Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. సో మీ అందరికీ కూడా 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ చాలా అంటే చాలా చాలా మంచిగా పెరిగిందండి. సో యావరేజ్ ప్రైజెస్ చాలా మంచిగా పెరిగింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు 29వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే గనక నిన్నటి మీద మొన్నటి మీద 50 రూపాయలు పెరిగింది అని చెప్పొచ్చండి. సో ఈరోజు యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ప్రతి ఒక్క లాటు 100 రూపాయల పైనే వెళ్ళిందండి. సో 100 రూపాయల నుంచి 280, 300 రూపాయల వరకు నడిచిందండి మార్కెట్ వచ్చేసి. ఇక టాప్ క్వాలిటీలు అంటే మంచి క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు 200 రూపాయల పైనేనండి. సో స్టార్టింగ్ ప్రైస్ కూడా ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో మంచి ప్రైజెసే పడ్డాయని చెప్పొచ్చు. 50 రూపాయలు, 40 రూపాయలు ఇలాంటివి అయితే లేవండి. సో కొద్దిగా స్టాక్ తగ్గింది అండ్ ఈరోజు ఎక్స్పోర్ట్ కూడా మంచిగా చేశారు, ఇదే రీజన్స్ కూడా. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ సూపర్ టాప్ ఈరోజు 300 రూపాయలండి. And thank you for watching this video.